Hi, hello, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పుకున్నాం అనమాట అండి. రీసర్వే ప్రాసెస్ ఎలా చేస్తారో, మనం ఏమేమి డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాలో మనం ఆల్రెడీ పార్ట్ 1లో చెప్పామన్నమాట అండి. మీకు ఎవరైనా దానికి సంబంధించి వీడియో చూడాలంటే మన డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాం. ముందు ఆ వీడియోని చూసి చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. ఓకే, మనం ఈ వీడియోలో దేని గురించి మాట్లాడుకుంటామంటే విస్తీర్ణం వ్యత్యాసం ఒకటి అంటే ఏంటి, రీసర్వేలో భూమి తగ్గడం. రెండోది జాయింట్ ఎల్పిఎమ్స్. ఇంకోటి ఏంటంటే అసలు రీసర్వే వల్ల ఉపయోగాలు ఏంటి, ఈ రీసర్వేలో కరెక్షన్స్ ఎలా చేస్తారు. ఇక్కడ కరెక్షన్స్ అంటే భూమి ఒక చోట, డాక్యుమెంట్ నెంబర్ ఏమో వేరే చోట ఉంటుంది. సో ఇలాంటి వచ్చే ఇలాంటి తప్పులు ఉండే కేసుల్లో ఏ విధంగా చేస్తారు, ఇవన్నీ కూడా మనం వీడియోలో చెప్దాం అనమాట. నాకు కామెంట్ సెక్షన్లో కూడా అశోక్ కుమార్ బోయ మీకు ఇక్కడ డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడండి. నాకు రీసర్వేలో 18 సెంట్లు తగ్గిందని చెప్పి ఒక ఆయన పెట్టారండి. రాముడు జమాల్ అనే ఒక ఆయన మన 11 సెంట్లు తగ్గిందని చెప్పి మీకు ఇంకో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇద్దరు రీసర్వేలో విస్తీర్ణం వ్యత్యాసం అని చెప్పి చెప్తున్నారు అనమాట. మేజర్గా రీసర్వేలో ఎక్కువ వినిపించే మాట ఈ అయితే పాస్బుక్లో వచ్చిన తప్పులతో పాటు ఈ ఎక్స్టెంట్ విస్తీర్ణంలో వ్యత్యాసం అనేది రావడం జరుగుతుందని చెప్తున్నారు అనమాట అండి. అసలు ఈ విస్తీర్ణం ఎందుకు తగ్గుతుంది, ఒకవేళ తగ్గితే మనకి ఏ విధంగా మనకి ఇచ్చినటువంటి జీవోల ప్రకారంగా వీటి ప్రకారంగా వాటిని ఏ విధంగా ఓవర్కమ్ చేయాలి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పుకుందామండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చేయండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో నేను మళ్ళీ ఒకసారి రిమైండర్ చేస్తున్నాను అనమాట అండి. మనకి రీసర్వేలో డాక్యుమెంట్ కన్నా అనుభవ గట్లకే ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో మెమో నెంబర్ 3079128 ప్రకారంగా ఈ ఏదైతే ఉందో ఎక్స్టెంట్ వ్యత్యాసం ఏదైతే ఉందో దాని గురించి ఒకసారి మనం బ్రీఫ్గా మాట్లాడదాం అనమాట అండి. ఎందుకంటే చాలామంది నాకు భూమి తగ్గిపోయింది, నాకు ఇంత ఉండాలి అంత ఉండాలి అని అంటున్నారు అనమాట అండి. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న భూ రీసర్వే ప్రక్రియకి సంబంధించి ముఖ్యమైన అంశాలు మరియు కొత్త నిబంధనలను చెప్తాను చూడండి. ఫస్ట్ అందులో ఒకటోది ఏంటంటే రీసర్వే లక్ష్యం మరియు కాలపరిమితి, వీటి గురించి మాట్లాడుకుందాం. రాష్ట్రంలో మిగిలి ఉన్న 7,346 గ్రామాల్లో రీసర్వే ప్రక్రియ డిసెంబర్ 2026 నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట అండి. ప్రయోజనాలు ఏంటి? భూ యజమానులందరికీ స్పష్టమైన హక్కులతో కూడిన టైటిల్ డీళ్లు మరియు పట్టాదారు పాస్ పుస్తకాలు అందించడం అనమాట అండి. సో ఈ విధంగా ఇస్తున్నప్పుడు భూమి ఇప్పుడు మనం ఒకటయింది. ఇప్పుడు రెండో పాయింట్ చూద్దాం ఒకసారి. భూ విస్తీర్ణంలో వ్యత్యాసాలు ఎలా పరిష్కరించాలి?
పాత సర్వే మళ్ళీ చెప్తాను, చైను మరియు క్రాస్ టాపుల ద్వారా జరగడం వల్ల ప్రస్తుతం డిజిటల్ సర్వేతో కొంత తేడా రావచ్చు. దీనికోసం ప్రభుత్వం ఈ కింద మార్గదర్శకాలు ఇచ్చిందనమాట. ఒకసారి చూడండి, 5% లోపు వ్యత్యాసం, భూ విస్తీర్ణంలో 5% లోపు తేడా ఉంటే ప్రస్తుత క్షేత్రస్థాయి ఉన్న సాగు ఎంజాయ్మెంట్ ప్రకారమే రికార్డ్ చేస్తారు. ఒకసారి మళ్ళీ చెప్తాను చూడండి, 5% కన్నా తక్కువ అంటే ఏంటండి, ఒకసారి చెప్తుంది చూడండి. నాకు ఒక ఎకరం భూమి అనేది ఉండడం జరిగిందనమాట అండి. నాకు డాక్యుమెంట్ ఉంది ఎకరం భూమికి. ఇప్పుడు రీసర్వేకి వెళ్ళేసరికి నా యొక్క బంట చూపించాను, నా చుట్టూ ఉన్నటువంటి నా హద్దులు చూపించడం జరిగింది. ఇలా ఎప్పుడైతే నేను ఈ హద్దులు చూపించానో ఆ హద్దుల మధ్య కొలత వేసుకున్నప్పుడు నాకు 92 సెంట్లు, సారీ 96 సెంట్లే రావడం జరిగింది. అంటే నాకు ఎకరానికి ఒక 4 సెంట్లు అనేది తగ్గడం జరిగిందనమాట అండి. సో ఇలాంటి సిచ్యువేషన్లో అనుభవం మాత్రమే పరిగణలోకి తీసుకుంటారనమాట అండి. ఓకే, ఎక్కువ విస్తీర్ణం ఉంటే సర్వేలో భూమి ఎక్కువ ఉందని తేలితే, అంటే నాకు ఇంకో ఎక్స్ అనే వ్యక్తి నా పక్క వ్యక్తికి ఎకరం కన్నా ఎక్కువ వచ్చింది, ఎకరా 2 సెంట్లు 3 సెంట్లు ఎక్కువ వచ్చింది. అలా వచ్చిందని ఏంటంటే వాళ్ళ పొజిషన్లో కనుక ఉంటే, వాళ్ళ అనుభవంలో ఉంటే, అలా ఉన్న వాటిని ఏమని చెప్తున్నారు అనమాట అండి. పక్కన ఏదన్నా గవర్నమెంట్ ఉంటే గవర్నమెంట్ ఎక్కువ వచ్చింది కదా అని చెప్పి గవర్నమెంట్కి కానీ కలపడం కానీ చేయకూడదటండి. ఎవరైతే అనుభవంలో ఉన్నారో వాళ్ళకే ఇమ్మని చెప్పడం జరుగుతుందన్నమాట. సో ఇలాగా నేను ఈ చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా అండి మెమో నెంబర్ 3079128 బేస్ చేసుకుని చెప్పడం జరుగుతుందన్నమాట అండి. మీరు ఒక విషయం అడగచ్చు, అదేంటండి మరి నాకు ఎకరం భూమి ఉంది, నాది పక్కోడ దాంట్లో కలిసిపోతే మరి నాకు ఎవరా అని చెప్పి అడుగుతున్నారనమాట అండి. ఒకసారి అసలు మనం దీనికి సంబంధించి కోర్టుకు సంబంధించి కోర్టు కేసులు ఏమని చెప్తున్నారు, అసలు కోర్టు ఇలా అయిన దానికి డాక్యుమెంట్ ఇప్పుడు మీరు అనొచ్చు, నాకు డాక్యుమెంట్ ఉంది కదా మరి ఆ డాక్యుమెంట్ని వ్యాలిడ్ చేయరా అని చెప్పి అడుగుతారు. అసలు ఆ కోర్టు బైలాస్ కూడా ఏం చెప్తున్నాయో ఒకసారి మనం ఏ ఏ కేసుల్లో ఏమేమి చెప్తున్నారో మనం ఒకసారి చూద్దాం అనమాట అండి. ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి. సో గౌరవ భారత సుప్రీంకోర్టు కూడా సుబాగా వర్సెస్ సుబా, అలాగే హర్షద్ ఎస్కే వర్సెస్ బానీ ప్రసన్న కుందు కేసుల్లో విస్తీర్ణం స్థానం కన్నా సరిహద్దులే ముఖ్యమని పునరుద్ఘాటించిందనమాట అండి. వీటితో పాటుగా మనకి
దస్తావేజుల్లో రాసిన సర్వే నెంబరుకు షెడ్యూల్లో వర్ణించబడిన హద్దులకు అంటే మీట్స్ అండ్ బండ్స్ వ్యత్యాసం ఉంటే హద్దులే ప్రాధాన్యత వహిస్తాయి అని Siyodhan Singh versus MST సంచార్ కౌర్ కేసులో ఈ సూత్రాన్ని సుప్రీంకోర్టు చెప్పిందనమాట అండి.
సో ఇదనమాట అండి. ఇది ఇప్పుడు దాకా చెప్పుకున్నది ఏంటండి, ఒకసారి మళ్ళీ చెప్తున్నాను చూడండి. 5% ఎలివెన్స్ అంటే ఎకరం ఉండి ఎకరంలో 5% అంటే 5 సెంట్లు అనమాట అండి. అది తగ్గినా పెరిగినా 5% అనేది ఎలివెన్స్ ఉంటుందండి. ఒకసారి మనం ఇప్పుడు 5%కి మించి అంటే 5%కి మించి ఇప్పుడు నాకు ఎకరం ఉందండి, ఒక ఎకరంలో 7 సెంట్లు తగ్గిపోయింది అంటే విత్ ఇన్ ఎలివెన్స్ దాటి తగ్గిపోయింది అనమాట. అంటే నాకు అప్పుడు చేసిన సర్వే అప్పుడు ఇచ్చిన ఎలివెన్స్ ప్రకారంగా ఎంతండి, ఎకరానికి 5 సెంట్లు తగ్గొచ్చు పెరగొచ్చు. ఓకే, అది పక్కన పెట్టండి. ఒకవేళ ఆ ఎలివెన్స్కి మించి భూమి కనుక తగ్గి ఉంటే దానికోసం చెప్తున్నాను చూడండి. సో ఇలా 5% కంటే ఎక్కువ తగ్గినప్పుడు అభ్యంతరం లేని పక్షంలో ఒక యజమాని భూకమతంపై పొరుగువారి నుంచి ఎలాంటి అభ్యంతరాలు లేనప్పుడు రీసర్వే చేసి విస్తీర్ణం DLR లేదా వెబ్లాండ్ 2లో నమోదు చేయాలి. అంటే సరిహద్దు భూ యజమాని ఆక్రమణలో ఉంటే ఆక్రమణ చేసిన కారణం చే ఈ విధమైన చర్యలు అనమాట. ఆ అధిక విస్తీర్ణాన్ని సరిహద్దు భూ యజమాని నుండి తొలగించి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కలపడం జరుగుతుందన్నమాట అండి. ఇందులో ఇంకో విషయం ఏంటంటే ఆ కలిపే వ్యక్తి భూమి ఏదైతే ఉందో అది కూడా ఈ నెంబర్లోనే ఉండాలండి. అంటే నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. ఎగ్జాంపుల్ 5-1 అనే సర్వే నెంబర్ ఉంది. దాని యొక్క 5-1 పూర విస్తీర్ణం 2 ఎకరాలు, 2 ఎకరాలు. సో ఇలా ఆ నెంబర్లో ఇద్దరు వ్యక్తులు అనేది ఉండడం జరిగిందనమాట అండి. యాక్చువల్గా ఇద్దరికి ఎకరం, ఒకరికి ఎకరం ఒకరికి ఉండాలి. కాకపోతే వీళ్ళ అనుభవం ప్రకారంగా ఒక వ్యక్తికి 11 గుంచాలు 11 సెంట్లు, అదే 11 గుంచాలు, ఒక వ్యక్తికి 9 గుంచాలు రావడం జరిగింది అనుకుందామండి ప్రస్తుతానికి. అదే నెంబర్లో ఉండి ఆ పక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి నుంచి ఎటువంటి అభ్యంతరం లేకపోతే ఈ వ్యక్తికి ఆ తగ్గిన ఏదైతే ఉందో దీన్ని కలపమని చెప్తుంది అనమాట అండి. సో అర్థమైంది కదండి, ఇదే నెంబర్ అయ్యి ఉండాలి. ఒకవేళ పక్క నెంబర్ అయితే ఆ పక్క నెంబర్లో ఎక్కువ వచ్చినా కూడా మనం కలపడం జరగదనమాట అండి. ఓకే, ఇది అర్థమైంది అనుకుంటున్నాను నేను.
సో ఇలా పాత రికార్డుల్లో తప్పిదాలు RSR అంటే రీసెటిల్మెంట్ రిజిస్టర్, SFA revenue రికార్డులో విస్తీర్ణం, FMB sub division సరిహద్దుల్లో భూమిపై వాస్తవిక పరిస్థితి సరిపోలనప్పుడు రీసర్వే సమయంలో వాస్తవ అనుభవ విస్తీర్ణం ప్రకారమే నమోదు చేయాలని చెప్తున్నారన్నమాట అండి. RSR విస్తీర్ణం వెబ్లాండ్ 1 పై భూమిపై తగ్గిన విస్తీర్ణం పెంచడానికి ఇలాంటి సందర్భంలో వీలు పడదని చెప్తున్నారు. వాస్తవంగా ఉన్న విస్తీర్ణం మాత్రమే నమోదు చేస్తారన్నమాట అండి. సో
ఏది ఏమైనా ఇదనమాట అండి. దీనికి సంబంధించినటువంటి మేము సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇదనమాట అండి. ఓకే, మీరు ఈ విధంగా ఏదైతే మీ రీసర్వే జరుగుతున్న గ్రామాల్లో మళ్ళీ చెప్తున్నాను చూడండి, విధిగా హాజరయ్యి మీ చెక్కలు చూపించి మీ అనుభవాన్ని ఒకసారి కన్ఫర్మ్ చేసుకుని మీరు చేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఒకసారి ఈ విస్తీర్ణం గురించి మాట్లాడుకున్నాం కదా. ఒకసారి మీకు అప్పీల్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అని కూడా ఒకసారి మీకు దానికి సంబంధించి చూపిస్తాను చూడండి. మీకు పైన చూపించిన విధంగా చూడండి. ఇలాగ మీరు ఏదైతే 92 నోటీస్ ఇచ్చారో అక్కడ నుంచి ఇంత ఒక పీరియడ్ అనేది ఉంటుంది అనమాట అండి. దాని మీద మీరు అప్పీల్ అనేది చేసుకోవచ్చు అనమాట అండి. ఆ అప్పీల్ కూడా నేను చెప్పిన బైలాస్కు లోబడే ఉంటాయన్నమాట అండి. ఒకవేళ మీకు అది నచ్చకపోతే మీరు ఫర్దర్గా మీరు పైకి కోర్టు ద్వారా కూడా మీరు మీ యొక్క దీన్ని తేల్చుకోవచ్చు అనమాట అండి. ఓకే, ఇదనమాట అండి. ఇవి ఇందాక ఒక విషయం చెప్తానన్నాను, ఏంటంటే రీసర్వే యొక్క ఉపయోగాలు ఏంటి అనేది కూడా వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుంది. ఒకసారి ఆ రీసర్వే అండ్ అసలు ఈ రీసర్వే వల్ల ఉపయోగం ఏంటంటే ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఓల్డెన్ డేస్లో సర్వే చేసి రాయలు పాతారండి. ఆ రాయలు ఇప్పుడు చూడండి, ఎవరన్నా సర్వేకి వస్తుంటే ఏం చేస్తున్నారు, ఆ రాయలు ఎత్తుక్కుని ఆ రాయల నుంచి కొలత వేస్తున్నారు. అదే ఇప్పుడు చేసే సర్వే ఏంటండి, కోఆర్డినేట్స్ని బట్టి చేస్తున్నారు. కోఆర్డినేట్స్ అనేవి శాటిలైట్ లింక్ అయ్యి ఇంకో 100 సంవత్సరాలు కాదు, ఇంకో 1000 సంవత్సరాలు, ఒక 10,000 సంవత్సరాలు పోయినా కానీ అవి ఎప్పటికీ కూడా మారమన్నమాట అండి. ఆ కోఆర్డినేట్స్ తీసుకుని మీరు భూమి మీద స్టేక్ చేశారంటే మీరు ఇప్పుడు ఎప్పుడు వేసిన పాయింట్ ఎక్కడుందో అక్కడే చూపించడం జరుగుతుంది అనమాట అండి. ఇవేనా అంటే ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవి ఏంటి, ఇదివరకు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ సర్వే నెంబర్ 2లో నాకు ఎకరం భూమి ఉంది డాక్యుమెంట్ ప్రకారంగా. కానీ వాస్తవానికి భూమి మీదకి వెళ్ళేసరికి ఆ సర్వే నెంబర్ 2లో ఉండలేదండి, ఎక్కడో సర్వే నెంబర్ 5లో ఉంటుంది. సో దీంట్లో ఏంటంటే ఈ సర్వే నెంబర్ అనేది కోరిలేట్ అవుతూ మీకు ఒక ల్యాండ్ పార్సల్ నెంబర్ అనేది ఒక యూనిక్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో చాలామంది చూడండి, ఎన్నో సంవత్సరాలుగా నాకు ఆన్లైన్ అవ్వట్లేదండి, నా ప్లేస్లో వేరే వాళ్ళు ఎక్కేసారండి, వాళ్ళు ఎవరో అవ్వట్లేదండి, ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు ఈ రీసర్వేలో తీరిపోతాయి అనమాట అండి. వీటితో పాటుగా ప్యూరిఫికేషన్ ఆఫ్ రికార్డ్ అంతా ప్యూరిఫై అవుతుంది అనమాట. అంటే ఏంటి, మీ ఆధార్ నెంబర్ కానీ, మీ బ్యాంక్ అకౌంట్ కానీ, మీకు ఏమన్నా ఖాతాలో ఏమన్నా తప్పు పడినా కానీ, ఏదైనా క్లాసిఫికేషన్ గట్టా ఏమన్నా తప్పు పడినా కానీ, ఇవన్నీ కూడా ఈ రీసర్వేలో మనకి ఒక కొలిక్కి రావడం జరుగుతుంది అనమాట అండి. వీటితో పాటుగా మీ పాస్బుక్లో ఒక యూనిక్ బార్కోడ్ అనేది చెప్పి ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. ఈ బార్కోడ్ని మీరు స్కాన్ చేసుకున్న మీ యొక్క డీటెయిల్ అనమాట, మీరు ఎక్కడి నుంచి అయినా సరే మీ యొక్క డీటెయిల్ని ఈజీగా యాక్సెస్ చేయొచ్చు, చూడవచ్చు. ఇవేనా అంటే వీటితో పాటు ఇంకా చాలా ఉపయోగాలు అనేవి ఉన్నాయన్నమాట అండి. ఇప్పుడు ఓల్డెన్ డేస్లో సర్వే నెంబరు సబ్ డివిజన్ చేయకుండా నేషనల్ సబ్ డివిజన్తో మీరు సేను కొనటం కానీ అమ్మడం కానీ చేస్తున్నారండి. వన్స్ రీసర్వే అయిన తర్వాత మీ గట్లు ఫిక్స్ అయిన తర్వాత మీరు సేను అమ్మాలన్నా కొనాలన్నా కంపల్సరీ సబ్ డివిజన్ చేసుకోవాలన్నమాట అండి. అంటే ఏంటి, ఒక ఎకరం ఎల్పిఎం ఇచ్చారనుకోండి, ఎకరం డైరెక్ట్గా అమ్మేస్తున్నారంటే గొడవే లేదు. అలా కాకుండా 5 సెంట్లు మీరు 5 గుంచాలు మీరు ఎవరికన్నా బయట వాళ్ళకి పర్చేజ్ చేసుకుందామంటే సబ్ డివిజన్ అనేది కంపల్సరీ చేసుకున్న తర్వాతే అది ఈజీగా ఉంటుందండి ప్రాసెస్. ఆ ప్రాసెస్ చేసిన తర్వాతే మీకు ట్రాన్సాక్షన్ అనేది అవుతుంది అనమాట. ఎందుకని ఇలా సబ్ డివిజన్ చేసుకోవడం వల్ల, ఎందుకని కొనుక్కున్న వ్యక్తికి భూమి ఎంత ఉందో తెలుస్తుంది. ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు, మీరు రికార్డు చూసుకుంటున్నారంటే రికార్డు డాక్యుమెంట్లో నాకు ఎంత ఉంది, ఆ డాక్యుమెంట్ని స్ప్లిట్ చేసి చేసుకుంటున్నారు. అనుభవం ప్రకారంగా కూడా ఎవరో పట్టించుకుంటలేదు. వన్స్ రీసర్వే అయ్యాక అంతా కూడా భూమి మీద వాస్తవ విస్తీర్ణం, ఎలిమెంట్స్ ఇవన్నీ పోయి వాస్తవంగా ఎంత అయితే ఉంటుందో దానికే
స్టిక్ ఆన్ అయ్యి ట్రాన్సాక్షన్ అనేది జరగడం జరుగుతుందన్నమాట అండి. సో ఇదన్నమాట అండి విస్తీర్ణ వ్యత్యాసం గురించి రీసర్వేలో. మన నెక్స్ట్ వీడియోలో ఇంకా ఈ విస్తీర్ణానికి సంబంధించి ఇంకా ఏమన్నా అప్డేట్ వచ్చింది, ఏమన్నా మార్పులు జరిగాయి అన్నీ కూడా మన ఛానల్లో క్లియర్గా మీకు చెప్పడం జరుగుతుందన్నమాట అండి. వీటితో పాటుగా జాయింట్ ఫీల్డ్స్కి సంబంధించి, అలాగే రీసర్వే కరెక్షన్స్ సంబంధించి, అలాగే ఈ రీసర్వేలో పట్టా పొందిన లేదా డీకేటీ పట్టా, ఈ పట్టా ఉన్న భూముల్ని ఏం చేస్తారు, అలాగే మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టుగా ఈ బ్లాక్ చైన్ టెక్నాలజీని ఏ విధంగా ఈ రీసర్వేకి అనుసంధానం చేసి చేస్తారనేది మనం వీడియోలో చెప్పుకోవడం జరుగుతుందన్నమాట అండి. కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.